పొదిలిలో ఘనంగా టైలర్స్ డే వేడుకలు. శుక్రవారం ఉదయం స్థానిక పోలీస్ పెట్రోల్ బంక్ పక్కనే ఉన్న టైలర్స్ యూనియన్ బిల్డింగ్ నుంచి నినాదాలు చేసుకుంటూ ర్యాలీ నిర్వహించారు. అనంతరం అధ్యక్షుడు పుల్లయ్య టైలర్స్ యూనియన్ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు పుల్లయ్య, కార్యదర్శి కోటేశ్వరరావు, సీనియర్లు అల్లాబక్ష్, బికారి, ఖలీల్ తదితరులు పాల్గొన్నారు.
ఐక్యత. రాష్ట్ర వ్యాప్త జరుగుతున్న టైలర్ డేను జయప్రదం చేయండి. రాష్ట్ర వ్యాప్త జరుగుతున్న టైలర్ డేను జయప్రదం చేయండి. రాష్ట్ర వ్యాప్త జరుగుతున్న టైలర్ డేను. టైలర్ డే సృష్టికర్త విఎం స్వామి జోహార్. టైలర్ డే సృష్టికర్త విఎం స్వామి జోహార్. టైలర్ డే సృష్టికర్త విఎం స్వామి జోహార్. టైలర్ డే సృష్టికర్త విఎం స్వామి. దర్జీ కళాకారుల ఐక్యత. వర్ధిల్లాలి. దర్జీ కళాకారుల ఐక్యత. వర్ధిల్లాలి. దర్జీ కళాకారుల ఐక్యత. దర్జీ కళాకారుల ఐక్యత. జయప్రదం చేయండి టైలర్ డేను. జయప్రదం చేయండి టైలర్ డేను. జయప్రదం చేయండి టైలర్ డేను.
రోజు రాష్ట్ర వ్యాప్తంగా జరిగే టైలర్స్ డేను ప్రతి ఒక్క దర్జీ కళాకారుడు ఒక మన ఇంట్లో పండగలాగా జరుపుకుంటున్నారు. కానీ ప్రభుత్వం వల్ల మనకు ఎటువంటి సహకారం అందటం లేదు. దానివల్ల మనము ప్రతి ఒక్క సభ్యుడు ప్రభుత్వం మీద పోరాడి మన సమస్యల్ని తెలుసుకోవాలని ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు పలుకుతూ తెలియజేసుకుంటున్నాం. జై టైలర్స్ డే.
Yeah.